కుమారపుర గ్రామంలో డిప్యూటీ సీఎం pawankalyan పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం, మొక్కలను పంపిణీ కూటమి పార్టీ నాయకులు నాళం నాగేంద్రబాబు ఆధ్వర్యంలో కుమారపురం గ్రామంలో రక్తదాన శిబిరం, మొక్కలు పంపిణీ కార్యక్రమాలను నిర్వహించారు. పిఠాపురం మాజీ MLA SPSN Varma ribbon cut చేసి అభయ బ్లడ్ బ్యాంక్ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఇక పర్యావరణానికి మేలుగా మొక్కల్ని నాటి పలువురికి మొక్కలు పంపిణీ చేశారు. కూటమి పార్టీ నాయకులు మధ్య కేక్ కట్ చేసి pawankalyan పుట్టినరోజు కార్యక్రమాన్ని సమాజానికి మేలు జరిగే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు నెక్కల సత్యనారాయణ, తాటికాయల సింగయ్య, ఎలుగుబంటి ప్రభు, మర్రి చంద్రమోహన్, తాటికాయల వివిఎస్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend.
No laws, no rule.
ధర్మని భక్తుడు, సర్వసమర్థుడు, చిత్తుడు, కన్నై పేరే కాంతి తత్వం వీడు. వస్తాడు నాయకుడైనా సేవకుడై వీడు, కష్టం తుడిచే చూపుడు వేలై చరితలు రాస్తాడు.
మన ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు ఎస్విఎస్ వర్మ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన
ఒకే తాటిపై pawankalyan ఇక్కడ రక్తదాన శిబిరం ఇక్కడ రక్తదాన శిబిరం నాగేంద్రబాబు ఆధ్వర్యంలో మరి యువకులందరూ కూడా తోడ్పాటుతో చక్కగా చేసి మరి దాంతో పాటుగా మరి ఆయన జన్మదినం సందర్భంగా కేక్ కూడా కట్ చేసి మరి pawankalyan గారు ఏదైతే మొక్కల కార్యక్రమం చేయాలని ఆదేశించారో మరి ఉచిత మొక్కలు డిస్ట్రిబ్యూషన్ కూడా పెట్టడం జరిగింది. మరి చక్కని కార్యక్రమం. pawankalyan గారికి అమ్మవారు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, నిండు నూరేళ్లు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మన పిఠాపురం అమ్మవారిని కూడా కోరుకోవడం జరిగింది. ఈ చక్కని కార్యక్రమం చేసిన మన తెలుగుదేశం పార్టీ నాయకులు, janasena పార్టీ నాయకులు, బీజేపీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి గ్రామంలోనూ కూడా ఇటువంటి వాతావరణంలోనే ఉండాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలి. మనం గెలిపించుకున్నాం కాబట్టి అందరూ కలిసికట్టుగా కూడా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటే సెలవు.